రేపు శుక్రవారం అండి. ఈ శుక్రవారం రోజు మర్చిపోకుండా గుమ్మం దగ్గర దీన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే చాలండి, మీ కష్టాలు బాధలు అన్నీ పోతాయి. ఇంట్లో అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. మీకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అలానే కష్టాన్ని కూడా తీర్చేస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున తప్పనిసరిగా గుమ్మం దగ్గర దీనిని వెలిగించండి. దీన్ని వెలిగించడం వల్ల ఇంటిలో ఉండే దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆచరించాలి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. శుక్రవారం రోజు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కొన్ని పనులను మనం అస్సలు చేయకూడదండి. అలా కనుక చేస్తే లక్ష్మీదేవి మన ఇంటిలోకి రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అందుకోసం శుక్రవారం రోజున కొన్ని పనులను మనం అస్సలు చేయకూడదండి అని శాస్త్రాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజు ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి మన ఇంటిలో నుంచి వెళ్ళిపోతుంది. మరి శుక్రవారం రోజు పొరపాటున చేయకూడని తప్పులు ఏంటో మనం ఈ వీడియోతో తెలుసుకుందాం. ఇప్పుడు అమ్మ ఈ వీడియో మొత్తం క్లియర్గా చూస్తేనే అర్థమవుతుందండి. అలానే కాకుండా శుక్రవారం రోజు గుమ్మం ముందు వాకిలి అశుభంగా ఉంచకూడదండి. ఇల్లు అశుభంగా ఉంటే లక్ష్మీదేవికి అంటే కోపం వస్తుందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే అమ్మ కలగక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. శుక్రవారం పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదండి. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంటిలో ఉన్న బూజుని అస్సలు దులపకూడదు. అలా దులిపిన పాలు, పెరుగు లాంటివి ఇచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదండి. ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. శుక్రవారం నాడు చేతులకి ఉన్నటువంటి గాజులు తీయకూడదండి. స్త్రీలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా శుక్రవారం రోజు నియమాలు పాటించాలి. అప్పుడే మన కుటుంబం అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. శుక్రవారం ఈ నియమాలు పాటించాలో చూద్దామండి. శుక్రవారం నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదండి. అది అశుభంగా భావించబడుతుంది. కాబట్టి నలుపు రంగు బట్టలను మనం శుక్రవారం తిథి రోజు అస్సలు యూజ్ చేయకూడదు. అలానే కాకుండా శుక్రవారం పూజ చేసేవారు నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. నార్మల్గా శుక్రవారం మాంసాహారం తినము. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ తప్పదు అన్నప్పుడు కొంతమంది తింటూ ఉంటారు కదా, మ్యాక్సిమం తినరు, తినకూడదని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పూజ చేసేవాళ్ళు మాంసాహారం అస్సలు తినకూడదు. శుక్రవారం పూట ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపం పెట్టాలండి. శుక్రవారం రోజు ఏంటంటే ఉదయం పూజ చేశాము, ఎంతో అమ్మవారిని పూజించాం కదా అని చెప్పి చాలామంది సాయంత్రం పెట్టకపోయినా పర్వాలేదు అనుకుంటారు. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీరు తప్పనిసరిగా శుక్రవారం తిథి రోజున మీరు చిన్న దీపమైనా సరే, అదే దీపాన్ని కొండ ఎక్కిపోతుంది కదా, అందులో ఒత్తులు ఉంటాయి, అదే దీపాన్ని మళ్ళీ శుక్రవారం రోజు వెలిగించవచ్చండి. ఇలా చేస్తే చాలా మంచిది. శుక్రవారం మీకు ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే కాదనకూడదండి, తప్పనిసరిగా తీసుకోవాలి. అలానే కాకుండా శుక్రవారం బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టకూడదు.
అలా పెట్టడానికి కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. శుక్రవారం ఎలాంటి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా లేవకూడదు. అదే మనం చేసే పొరపాటు. శుక్రవారం రోజు తెల్లవారుజామున నిద్ర లేవాలి. తెల్లారిన తర్వాత నిద్ర లెగిస్తేనే లక్ష్మీదేవికి కోపం వచ్చి లేట్గా లెగవటం వల్ల అస్సలు రాదని అంటారు. శుక్రవారం రోజు ఆలస్యంగా అయినా సరే నిద్ర లేవకూడదండి. అలానే కాకుండా సుమంగళి స్త్రీలు ప్లాస్టిక్ గాజులు అస్సలు యూజ్ చేయకూడదండి. శుక్రవారం రోజు స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవిని నిష్టా నియమాలతో ఉంచాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఏంటంటే తల విరబోసుకుని తిరగకూడదు. చక్కగా నీట్గా నిండుగా గాజులు వేసుకోవాలి. చక్కగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అప్పు ఎవరికి ఇవ్వకూడదు, తీసుకోకూడదండి శుక్రవారం రోజు. ఇలా చేయటం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్య పాలవుతారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనం గమనిస్తూ ఉంటాం కదా, శుక్రవారం రోజు ప్రాణం పోతుందన్నా కూడా తీరు. శుక్రవారం రోజు అప్పు తీసుకోకూడదు, ఇవ్వవద్దు. శుక్రవారం రోజు మ్యాక్సిమం పూర్వకాలం నుంచి కూడా మన ఆచరణలో ఉంది. నియమాలు ఆచరించే వాళ్ళు, పాటించే వాళ్ళు అలా పాటించడం వల్ల లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆలోచించండి. శుక్రవారం రోజు ముఖ్యంగా మనం ఏంటంటే లక్ష్మీదేవి విగ్రహాలు కానీ, ఫోటో ఫ్రేమ్స్ కానీ పగిలిపోయినవి కానీ ఉంటే అవి శుక్రవారం రోజు పడేయద్దు. శుక్రవారం రోజు పడేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి అలా చేయొద్దు. శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంటిలోనికి ప్రవేశిస్తుంది అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం మనం ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇంటి గుమ్మాన్ని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, అలానే కాకుండా గుమ్మం దగ్గర ముగ్గు వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం చేసే కొన్ని పనుల వల్లే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. మనం చేసే కొన్ని తప్పుల వల్లే ఇంటిలోంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవిని రప్పించుకోవాలి అన్నా, లక్ష్మీదేవిని పోగొట్టుకోవాలి అన్నా మన చేతిలోనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి కదండి. ఆమె అనుగ్రహం ఉంటే మనకి సంపద, పేరు, ప్రతిష్ట అన్నీ మనకి వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనం బిచ్చగాళ్ళం అయిపోతూ ఉంటాం. ఎంత కష్టపడి సంపాదించినా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది రాదు. తీవ్రమైన ఇబ్బందులు, అలాగే కాకుండా చాలా వరకు నష్టం అనేది జరుగుతూ ఉంది కదా. శుక్రవారం రోజు ఇంటిని శుభ్రం చేసిన చిటికెడు పసుపు అండ్ రాళ్ళ ఉప్పు వేసుకుని ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శుక్రవారం రోజు త్వరగా నిద్రలేవాలి, నియమనిష్టలు అన్నీ పాటించాలి. ఇవన్నీ కూడా అందరికీ తెలుసు, బట్ బద్ధకంతో చేయరు. పాటించండి, పాటిస్తేనే మంచిది. శుక్రవారం అంటే చాలామంది కూడా ఏంటంటే ఈరోజు త్వరగా లేవాలి, పని చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. మనం పల్లెల్లో చూసుకుంటాం కదా, కల్లాపి చల్లుకోవడం, అలా అల్లకటం, ముగ్గులు పెట్టుకోవడం, గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం, ఇంట్లో తుడుచుకోవడం, ఊడ్చుకోవడం, తల స్నానాలు చేయడం, అలానే కాకుండా దేవుని దీపం పెట్టడం అనేది సర్వసాధారణంగా పల్లెటూరులో చూస్తాం. పల్ పల్లెటూరులో చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా సిటీస్లో కూడా కానీ తక్కువ. కానీ ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల ఏదైనా సరే దుష్టశక్తి కానీ ఏమైనా దుష్ప్రభావాలు ఉంటే అవి బయటకు వెళ్ళిపోవడానికి ఉపయోగపడే పరిహారం అండి. మీరు ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు తీరు రోజున గుమ్మం దగ్గర అంటే ఏ టైంకి అంటే ఐదు గంటలకు నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఈ పరిహారం చేయండి. మీ ఇంటిలో ఎంతటి బాధ ఉన్నా వెళ్ళిపోతుంది. ప్రతిసారి మీ ఇంటిలో కన్నీళ్లు పెడుతున్నా, కష్టపడుతున్నా, బాధలు అనుభవిస్తున్నా సరే శుక్రవారం రోజు సాయంత్రం ఈ విధంగా చేసినట్లయితే, గుమ్మం దగ్గర ఇది వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ వెళ్ళిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. ఒక ప్రమిదని కానీ ప్లేట్ కానీ తీసుకుని అందులో యాలకులు, లవంగాలు, క కర్పూరము, ఐదు మిరియాలు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చక్కగా అందులో కొన్ని కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించండి. లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, అలాగే చెడును తీసేస్తాయి. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఏదైనా దుష్టశక్తి ఇంట్లో ప్రవేశిస్తే వాటి నుంచి కూడా మనకి వి విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే యాలకులు ధన ద్వారాలు తెరిచి డబ్బు వచ్చేలా చేస్తాయి. యాలకులు, లవంగాలు, మిరియాలు, కర్పూర బిళ్ళలు వేసి గుమ్మం దగ్గర వెలిగిస్తే ఏదైతే చెడు శక్తి ప్రవేశిస్తుందో అది పోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చేయండి. ఇది మొదటి పరిహారం. ఇది చేసి ఇంటిలోకి పొగ వదలాలి. పొగ వదిలితే కర్పూరం ఎక్కువగా వేసి వెలిగిస్తే పొగ వస్తుందండి. అప్పుడు కొంత ఎంతో కొంత ఇంట్లోకి వెళ్ళిందంటే మంచి జరుగుతుంది. ఏది రావాలి అన్నా మన గుమ్మం నుంచే వస్తుంది కదా. గుమ్మం దగ్గర వెలిగించుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇది లోపల భాగం నుంచి కూడా వెలిగించవచ్చు, ఇంట్లో బయట లోపలైనా వెలిగించవచ్చు అండి. ఎలాగైనా చేసుకోవచ్చు. అది ఆరిపోయిన తర్వాత ఆ పొడిని రెండు పక్కలా కూడా గుమ్మం దగ్గర కుడివైపు ఎడమవైపు కొంచెం కొంచెంగా పూసేయాలండి. ఆ మసి ఉంటుంది కదా, ఆ మసిని అటు ఇటు పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఏంటంటే శుక్రవారం తిథి రోజున గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కూడా చేయండి. ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్న బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఎవరికి చెప్పలేక ఇబ్బంది పడిపోతున్నాము, నాకైతే లక్ష్మీదేవి కటాక్షం లేదు, అనుగ్రహం కలగట్లేదు, ఎందుకో తెలియదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు చక్కగా నాలుగు కర్పూరపు బిళ్ళలు తీసుకోండి. ఈ నాలుగు కర్పూరపు బిళ్ళలు కూడా ఒక చేత్తో పట్టుకోండి. ఈ పట్టుకున్న తర్వాత ఈ కర్పూరపు బిళ్ళని ఇల్లు మొత్తం ఒకసారి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్కి మొత్తము ఆరు నాలుగు అలా రెండు రెండు తీసుకోకూడదు, మూడు తీసుకోకూడదు, ఆరు కానీ నాలుగు కానీ తీసుకొని మొత్తం ఇల్లంతా తిరిగి వచ్చి ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున మూడు, ఇంకో ఎడమ వైపున ఒక మూడు పెట్టి కాల్చండి. ఆరు తీసుకుంటే లేదు అటు రెండు ఇటు రెండు పెట్టి వాటిని వెలిగించాలి. ఈ విధంగా వెలిగించడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఏదైనా మన ఇంటిలోకి లక్ష్మీదేవి రాకుండా అడ్డుపడే శక్తులు ఉంటాయి కదా, వాటి నుండి విముక్తి కలిగి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలిగి అమ్మవారు మన ఇంట్లోకి ఆకర్షించడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలాంటి విధి విధానాలను శుక్రవారం పూట చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. మనం కూడా చేయటం వల్ల ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి మంచి ఫలితాలను పొందండి. ఈ పరిహారం శుక్రవారం పూట చక్కగా అలా ఆచరించండి. శుక్రవారం రోజు ఎవరు అడిగినా పాలు పెరుగును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోంచి వెళ్ళనివ్వద్దు. సంపదకు తరిగిపోతుంది, నష్టం వాటిల్లుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కాబట్టి మనకు కలిసిన వాళ్ళైనా సొంత వాళ్ళైనా అడిగినా ఇవి ఇవ్వద్దు. అలానే కాకుండా ఇంకో విషయం ఏంటంటే శపించటాలు, శాపనార్థాలు పెట్టడాలు, ఏడవటాలు, తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు అసలు ఇంట్లో చేయొద్దండి. ఈ పురాతన కాలం నుంచి ఆచరిస్తున్నటువంటి పరిహారాలు వీటిని ఆచరించండి. అలానే శుక్రవారం తొందరగా లేచిన తర్వాత మీరు ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో అత్తరును చల్లండి. ఇంట్లో మంచి వాసన వస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. అలా వచ్చే వాసన అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ వాసనతో కూడా లక్ష్మీదేవి ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను శుక్రవారం పూట చక్కగా ఆచరిస్తే మనకు జీవితంలో ఆగిపోయిన సంపద ప్రారంభమవుతుంది. డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ధనదారాలు తెచ్చుకుని జనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఆ అమ్మవారు కల్పిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి విధి విధానాలతో వీటిని ఆచరించి చక్కని శుభ ఫలితాలను పొందండి. శుక్రవారం నలుపు రంగు దుస్తులను అలా కాకుండా నీళ్ళు బ్లూ కలర్ డ్రెస్సెస్ని ఎట్టి పరిస్థితులను యూజ్ చేయొద్దండి. ఇది చాలా అశుభం అన్నమాట. కాబట్టి ఈ దుస్తులను ధరించకండి. ఆడవారు ముఖ్యంగా వంట చేసి స్నానం చేసి దీపం పెట్టిన తరువాత మనం తలను విరబోసుకుని ఇంట్లో తిరగకూడదు. ప్లాస్టిక్ గాజులు అస్సలు వేసుకోకూడదు. శుక్రవారం రోజు చక్కగా మట్టి గాజులు మూడు మూడైనా వేసుకోవచ్చు, మరి రెండు రెండు కూడా వేసుకోకూడదు. ఇలా వేసుకోండి. ఇలా నిష్ట నియమాలతో ఆచరించండి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, ఉండాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి నియమాలను మనం ఆచరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పాటించి మంచి ఫలితాన్ని పొందండి. తిరుగులేని రాజయోగం అనేది మీకు కలుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.